అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ అమ్మకి ఆదివారం లేదా. ఇంకా తెల్లారలేదు కానీ తెల్లారగట్ల వెన్నెలతో తెల్లగా తెల్లారినట్టే ఉంది. అప్పుడే ఏం తినేద్దామనో అన్నపూర్ణమ్మ గారి వాకిట్లో చెట్ల మీద పిట్టలన్నీ లేచేశాయి. లేచేసి దేని రెక్కలతో అది గెంతులు, దేని కంఠంతో అది కూతలు, అందుకే లేచినట్టు మొదలెట్టేశాయి. ఏమిటా గంతులు అరుపులు, పని పాట లేకుండా అని కాస్త కూకలేసే పెద్దవాళ్ళు ఎవరూ లేనట్టుంది చెట్ల మీద. వాకిట్లో ఎన్ని అంట్ల గిన్నెలో, వాటి నిండా ఎన్ని మెతుకులో, ఎన్ని వడియాల పిసల్లో. ఇంకా కావాలంటే వాకిట్ల మొక్కల మీద అక్కడక్కడ ఎర్రవి పచ్చవి ఎన్ని పురుగులో అన్ని పురుగుల్ని పట్టుకొని పిట్టలేవి వాటి వైపు ముక్కులన్నా తిప్పకపోతే ఏమనాలి వాటిని. రెండు కాకులు మాత్రమే అంట్ల గిన్నెల వైపు తీసుకెళ్ళాయి రయ్యన. అది తెలివంటే. ఊరికే కొమ్మల మీద ఇటు అటు గంతులేస్తుంటే ఊరికే కొమ్మల మీద ఇటు అటు గంతులేస్తుంటే ఏమొస్తుంది పొట్టల్లోకి? పిట్టలకైతే మాత్రం లేచాక ఇటో అటో ఎటో అటో వెతుక్కోద్దు. చప్పున కాస్త ఎండ పొడవస్తే పురుగులు పై పైకి పాకుతూ కూర్చుంటాయా? అప్పుడు దొరకమంటే దొరుకుతాయా? ఆ పురుగులకి మాత్రం వాటికి మాత్రం ఏం తెలివి ఉంది? చెట్ల మీద అన్ని పిట్టల్ని పెట్టుకొని తెల్లగా తెల్లారిపోతుంటే ఆ పాకడాలు ఏమిటి ఏమిటో, వాటి ధైర్యాలు ఏమిటో అవేటు. పురుగులే కాదు, పిట్టలే కాదు, ఆ ఇంట్లో మనుషులు కూడా ఆ పూట అలాగే ఉన్నారు. తెలివిమాలి ఇంకా అరవై ఏడేళ్ళ నా నిండని జగన్నాథం గారు పెద్దవాడినైపోలేదు అని రోజు తన్ని తన అపార్థాలు చేసుకుంటూ ఎప్పుడు దగ్గుతూనే ఉంటాడు. అంతకన్నా ఏం చేయను అన్నట్టు. ఏం చేసేదేమిటి? లేచి అన్నపూర్ణమ్మతో జత కలిసి ఆ గిన్నెలన్నీ తోముకోకూడదు. కాకులు ఆ గిన్నెల్ని అలా బంతుల్లో దొర్లించేస్తుంటే వినపడ్డం లేదు. ఊహు, తెల్లారాక ఆయన అలాంటి పనులు పెట్టుకోడు, దగ్గులే పెట్టుకుంటాడు. పోనీ అవేమన్నా నిక్షేపంగా తడి దగ్గులా అంటే అన్నీ పాడి పాడి దగ్గులే. పొడి దగ్గులు కూడా ఒక దగ్గులేనా అని లేకపోతే ఎంత ఉంటే ఎంత, వాటి కోసం కూడా ఇంకా మంచం మీదేనా ఏమిటో ఆయన వయసు ఆయనకి బోధపడదు. పిట్టల జగన్నాథాన్ని విని విని జగన్నాథం ఎప్పుడు అలా దగ్గుతాడెందుకు, మనం దగ్గుతున్నామా, మనం చూసి నేర్చుకోడే అనుకుంటాయి చాలాసార్లు. మనం దాకా ఎందుకు, అన్నపూర్ణమ్మ దగ్గుతోందా ఏమిటో జగన్నాథం మరీను అనుకుంటే మళ్ళీ అవే. అప్పుడే దగ్గు వయసు కాదు జగన్నాథం నీకు, దగ్గడానికి అంత తొందరపడతావెందుకు, ముందు ముందు ఇంకా బోల్డు కాలం లేదు దగ్గడానికి అని ఆయనకి ఎవరూ చెప్పరు. చెప్పడానికి ఆయనకి అసలు ఎవరితో అయినా మాట్లాడితేనే కదా, మాట్లాడడానికి ఆయనకి మాటలే ఉండవు. దగ్గడానికి మాత్రం దగ్గులే కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇంట్లో వాళ్ళే వచ్చి మాట్లాడితే మాత్రం ఆయన చక్కగానే జవాబులు చెప్తాడు. కాకపోతే అది దగ్గులతోటే. అలాగా అని ఒక చిట్టి దగ్గు, సరేలే అని కాస్త నిడివి దగ్గు, పోనిద్దు అని కొంచెం దీర్ఘం దగ్గు. మొత్తానికి సంభాషణ ముగిసే లోపల ఏ ఇరవై దగ్గులో తగ్గి కష్టం సుఖం అన్నీ మాట్లాడతాడు. ఆశ్చర్యం, ఇంట్లో వాళ్ళందరికీ నాలుగేళ్ళు మనవడితో సహా ఆయన దగ్గు భాష కొట్టిన పిండి. లేచి లేవగానే చెవిన పడి తొలి దగ్గే తొలి పిలుపని తెలిసి కూడా అన్నపూర్ణమ్మ ఒక్కోసారి కాఫీ తెమ్మంటారా అని ఇంత దీర్ఘం తీస్తుంటే ఆయన ఇంగుమని ఒక మెరుపు దగ్గు దగ్గుతాడు. అది విసుగన్నమాట. అది అడగాల అని దానికి అనువాదం. సరే తెస్తానుండండి అని ఆవిడ వెనక్కి బయలుదేరుతుంది. ఇంట్లో దగ్గులంటూ పుట్టి ఏడో ఏడుస్తున్నానన్న అన్నపూర్ణమ్మ ఇంకా ఈనాటికి భర్తగారికి దగ్గు దగ్గుకి కొత్త కొత్తగా మళ్ళీ మళ్ళీ ఉలిక్కి ఉలిక్కి పడుతూనే ఉంటుంది. ఎందుకో ఎందుకో ఏమిట్లేండి, తొలి దగ్గుకి తొలి కాఫీ, మలి దగ్గుకి మలి కాఫీ, ఏడో దగ్గుకి ఏడో కాఫీ అందిస్తూ భర్తగారి దగ్గుల చుట్టూ తిరగడం తప్ప ఆవిడకి మాత్రం ఏమంత రాజకార్యాలు ఉన్నాయి గనక. ఓ పేపర్ చూస్తుందా, ఓ పుస్తకం చదువుతుందా, ఓ మహిళా సంఘానికి పోతుందా? ఇంకా ఇంట్లో దగ్గులకి ఉలిక్కి పడడాలు కూడా మానుకుంటే ఆవిడకి మాత్రం ఏం దోస్తుంది గనక. అందుకు అన్నపూర్ణమ్మ భర్తతోటే కాదు కోడలతోటో కూడా అంత మెత్తగాను అంత ఉలికి పడుతూను అంత దీర్ఘాలు తీస్తూనూ మాట్లాడుతూ ఉంటుంది. ఏం కోడలికి ఏం పని పురమాయించాలన్నా అమ్మాయి అరుణ, అమ్మాయి కమల అని రేడియో నాటకాల్లాగా ఇద్దరిని ఒకేసారి పిలుస్తుంది. చెరో చోట పనుల్లో మునిగిన కోడళ్ళు చెరో మూల నుంచి వస్తున్నానత్తయ్య అని ఏకకంఠంతో కేకలు పెడతారు. కానీ ఒక్కరూ రారు. ఈవిడ వాళ్ళ దగ్గరికి పోయి ఏమిటమ్మా ఇది అంటుంది. వాళ్ళు ఇదేంటత్తయ్యా అని అదేమిటో చెప్తారు. ఓహో అదా ఇది అని ఆవిడ సంతోషించి ఈలోగా ఏ దగ్గరన్నా చెవిన పడితే వస్తున్నాను ఉండండి అని ఆ దగ్గుకి జవాబిస్తుంది. ఓసారి హనుమంతుడిని అడిగి అదేదో కషాయం ఉందన్నాడు, కాస్త మింగకూడదు, ఈసారి నేను అడుగుతాను ఉండండి అని వాగ్దానం చేస్తుంది. ఖంగుమంటాడు జగన్నాథం. ఆ దగ్గు కూడా మందేనా అని దాన్ని అనువాదం. ఎలాగంటే ఎలాగమ్మా, నోట్లో మందేసుకోవడం అంటే కంఠం పట్టుకుంది మీకు, ఓ గుక్క కాఫీ తెస్తానుండండి ఖంగుమంటాడు ఈసారి. అది అలా చేద్దు అని దాని తాత్పర్యం. ఆ తెల్లారిగట్ల కూడా జగన్నాథం పిట్టలతో పాటే లేచి ఒకళ్ళ జోలికి సొంటికి పోకుండా తన దగ్గులేవో తను దగ్గుకుంటున్నాడు. ఇక పిట్టలన్నీ గూళ్ళకి చేరేదాకా అది అలా సాగవలసిందే. పైసా ఖర్చులేని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన ఇంట్లో అంటూ ఉంటాడు రెండో కొడుకు వాసు. ఏడిసావు పెద్ద చిన్న లేదా అని పెద్దవాడు ప్రసాద్ తన పెద్దరికం ప్రదర్శించబోతాడు. పెద్ద చిన్న ఉంటుంది లేవోయ్, పెద్ద దగ్గుకి చిన్న దగ్గుకి తేడా నాకు తెలుసులే అని చిన్నవాడు పెద్దవాడిని పోవోయ్ అనేస్తాడు. ఇంకా చిన్నవాడు వేణు అయితే మరీ ఘోరం, పెద్దేమిటి చిన్నేమిటి అందరూ పెద్దే అంటాడు. అదేమిటో అతనిది తేడాలే లేని సిద్ధాంతం. ఎప్పుడు ఎవరితో మాట్లాడినా తిరగబడ్డు అనే మాట తప్ప రెండో మాట రానివ్వడు. చూసావా వేణు, నిన్న మీ అన్ననే కూరలు తెమ్మంటే చేతులు ఊపుకుంటూ వచ్చి అబ్బా నువ్వే తెచ్చుకో అంటున్నారు.
ఇప్పుడు ఏం వండను అని ఏ వదినా అన్న పురమాయిస్తే తను మాత్రం తిరగబడ్డు. అప్పటికే సైకిల్ తీసి సిద్ధమైపోతాడు. కానీ ఆ పూట వేణుని చీకట్నే ఏ వదిన లేపలేదు. పాతికేళ్ళు నిండిన అరుణ కొంచెం పొట్టి, కొంచెం బొద్దు. పొట్టి చేతులు జాకెట్, జాకెట్ల మీద తళతళ అద్దాలు, చీర అంచుల నిండా జిగ్ జిగ్ ఎంబ్రాయిడరీలు ఇష్టం. అద్దాలు పూసలు తనే ఓపిగ్గా కుట్టుకుంటుంది. చీకట్న లేచి లేవగానే మొహం కడిగి కడగగానే ఇంత కుంకం తీసి నుదుటికి అద్దేస్తుంది. అటనక దొడ్ల చెట్టు వెంట తిరిగి బంతి పువ్వో మందార పువ్వో ఆఖరి కనకాంబరం అయినా సరే ఏదో ఒకటి సంపాదించి జడపాయల్లో తోపేస్తుంది. ఆ రెండు కార్యాలు ముగిస్తే తప్ప వంటింట్లో కాలు పెట్టదు. ఆ పూట ఆ కార్యాలు దొండు ఎప్పుడూ ముగిశాయి. కానీ వంటింటి ఛాయలకి పోకుండా ఇంకా వీధి వాకిట్లోనే తచ్చాడుతోంది. ఇంకా పాతికేళ్ళు నిండని కమల కొంచెం పొడుగు, కొంచెం బక్క. తోటి కోడల్లాగా తల షోకు గుడ్డల షోకు చూసుకోదు. అసలు కమల పూర్తి పేరు వేలుముడి కమల. ఇంట్లో వాళ్ళు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ కమల్ని వేలుముడితో తప్ప ఇంకో రకం కురుల అలంకారంతో చూసి ఉండరు. లేస్తే వేలుముడి, కూర్చుంటే వేలుముడి, స్నానానికి పోతూ గట్టిగా వేలుముడి, వచ్చాక వదులుగా వేలుముడి. ఆఫీస్కి పోయే ముందు ఎలాగో రెండు పాయలు పై పైన అల్లుతుంది. మళ్ళీ ఆఫీస్లో మధ్య మధ్యలో చేతులు రెండు పైకెత్తేసి జడని కాస్త వేలుముడిలోకి తిప్పేస్తుంది. అసలు ఇన్ని మాటలెందుకు? పెళ్లి చూపులప్పుడు కమల మొహంలో సిరులు కర్లలు వాసు సిగ్గు సిగ్గుగా చూస్తూ ఉండగానే కమల ఇటు అటు కదిలి జడని ముడి పట్టేసింది. ఆ వేలుముడి కమల ఆ చీకటినే తల నున్నగా దువ్వి వాలుజడ వేసేసుకుంది. పరమాశ్చర్యంగా చూస్తే తప్ప ఎవరూ నమ్మరు. తోటికోడలు తప్ప ఎవరు ఎవరు ఇంకా చూడలేదు. పొడి పొడి దగ్గుల్లో చెవుల్లో పడి అన్నపూర్ణమ్మ కంగారు పడుతూ ఆ చీకటే లేచిపోయి అమ్మాయి అరుణా అని ఎందుకో పెద్ద కోడని మాత్రమే పిలిచి, పాలు వచ్చేసాయేమో చూడమ్మా, మామయ్యకి దగ్గొస్తోంది, వేడిగా కొంచెం కాఫీ పెడతాను అని మంచం దిగేదాకా దీర్ఘం తీసింది. ఎప్పుడో వచ్చేసే అత్తయ్య, ఇదిగో ఇక్కడే ఉన్నాయి, పేపర్ కూడా వచ్చేసింది అని సరిగ్గా ఆ మాటలు ఎప్పుడు చెప్పుదామా అని ఎదురు చూస్తున్నట్లు చురుగ్గాను ఉత్సాహంగాను అరిచింది అరుణ. ఎప్పుడో వచ్చేస్తే లోపలికి తీసుకురాకుండా ఏం చేస్తున్నావే అని దీర్ఘం తీసి, సరేలే తొందరగా పట్టుకురా, ముందు ఒక సంచి గిన్నెలోకి తీసి ఇవ్వి అని అన్నపూర్ణమ్మ ముద్దుగా కోడలికి పని పురమాయించింది. కానీ కోడలు ఒక నవ్వు నవ్వి, భలేవారే అత్తయ్య, ఇవాళ ఆదివారం కాదు అని ఇంకో నవ్వు నవ్వింది. ఊ ఆదివారం అయితే పాలు లోపలికి తెమ్మంటే ఆదివారం కాదు ఏమిటి? ఆదివారం ఇంట్లో ఆడ ఆడవాళ్ళందరికీ సెలవు కదా అత్తయ్య అని కోడలు మళ్ళీ నవ్వింది. ఆదివారం ఆడవాళ్ళకి సెలవా? సెలవేమిటి, ఎవరిస్తారు? అత్తగారు తికమకపడింది. ఒకరిచ్చేదేమిటి అత్తయ్య, మనమే తీసుకుంటాం అని కోడలు పౌరుషపడి, ఇవాళ మనం ఏ పని చేయక్కర్లేదు అత్తయ్య, రాత్రి అనుకున్నదంతా మర్చిపోయారా ఏమిటి అని ఆ అనుకున్నది ఏమిటో గుర్తు చేసింది. రాత్రి ఏదో నవ్వుతాలకి అనుకున్నారే గాని నిజంగా సెలవా ఏమిటి? నవ్వుతాలేం కాదు, ఆషామాషి అనుకుంటున్నారా ఏమిటి? ఇవాళ మన నలుగురికి నిజంగా సెలవే. మీ అబ్బాయిని లేపండి, వాళ్లే తెచ్చుకుంటారు పాల సంచులు లోపలికి అని సెలవు దినం ఎలా ప్రారంభం అవ్వాలో కోడలు వివరించింది.
అత్తగారు ఇంకా నమ్మలేనట్టు, ఇవాళ ఆడవాళ్ళకి సెలవా? పనులన్నీ మొగాళ్లే చేసుకుంటారా? మరి ఒకవేళ వాళ్ళు చేయకపోతేనమ్మా అని ఒక సందేహం ప్రకటించింది. మీరు మరీను అత్తయ్య, ఎందుకు చేయరు? మనకి సెలవైతే వాళ్ళు చెయ్యొద్దు, గవర్నమెంట్ మాట అనుకున్నారా? ఏం మనం రోజు చేయట్లేదు, వారానికి ఒక్క రోజు వాళ్ళు చేయలేరు అని కోడలు ప్రశ్న మీద ప్రశ్న గుప్పించింది. అత్తగారికి అప్పటికే గ్రహింపయింది. అయ్యో అయ్యో, ఇదేం చోద్యమయ్యా, ఇలాంటి విడ్డూరాలు పుట్టిస్తున్నారు. ఆ గవర్నమెంట్ వాళ్ళకేం పుట్టింది? వాళ్ళకి మగపిల్లలు లేరు, ఇప్పుడు మొగాళ్ళు లేచి పనులు చేస్తారా? అవ్వా అని బుగ్గలు నొక్కుకొని అలాగే నిలబడిపోయింది. కోడలు నవ్వి, అవ్వా అంటారేంటి అత్తయ్యా, ఆడవాళ్ళ కోసం గవర్నమెంట్ ఎంత బాగా ఆలోచిస్తుందో అర్థం చేసుకోరే. మన కోసం చట్టం వచ్చేస్తేనే సంతోషిస్తామా, అవ్వా అవ్వా అని బుగ్గలు నొక్కుకుంటామా చెప్పండి అని సూటిగా ప్రశ్న వేసింది. ఇంతకీ అదేదో ఆ చట్టం ఏదో వచ్చేసిందా, ఇంకా వస్తుందా? ఆ వచ్చేసే ఉంటుంది, ఇవాళ వచ్చేసినట్టే. ఆ ఇంత చీకటిని ఏం వస్తుంది కానీ చట్టం వాళ్ళు మాత్రం లేవద్దు. ఈలోగా ఒక్కసారి ఆ పాల పొట్ల లోపలికి తెచ్చేద్దు అమ్మా, మంచిదాను కానీ. అయ్యో అత్తయ్య, అర్థం చేసుకోరేంటి? ఈ రోజు పనులన్నీ మనమే ఎందుకు చేయాలి? మొగుళ్ళందరికీ సెలవులు ఉంటాయి కదా, మరి మనకి మాత్రం ఉండద్దా ఏంటి చెప్పండి? లేవండి, లేపండి మీ అబ్బాయిల్ని, వాళ్ళే తెచ్చుకుంటారు లోపలికి. అయ్యయ్యో, ఎప్పుడు చీకటినే లేచి పనులన్నీ చేసుకునేదానివి, గోవు లాంటి మనిషివి, చెప్తే వినేలాగా లేవు. కమల్ నాన్న పిలుస్తాను. అమ్మాయి కమలా, ఒక్కసారి లేచిరా అమ్మా, మళ్ళీ పడుకుందు కానీ. ఆ కుర్రాడు ఎక్కడో గేటు దగ్గర పారేసిపోతాడు, ఏ కుక్కలు లాక్పోతాయో ఏమో. కమలా లేస్తున్నావా? వస్తున్నా వస్తున్నా అత్తయ్య, ఎప్పుడో లేచేశాను ఎటో పలికింది కమల. లేచే ఉన్నావా? అప్పుడే ఎందుకు లేచావు? ఏం చేస్తున్నావు? పేపర్ చదువుకుంటున్నాను అత్తయ్య. అయ్యో, పొద్దున్నే పేపర్లు పెట్టు కూర్చుంటే ఎలాగమ్మా? అత్తగారే కోడల దగ్గరికి నడిచి కోడల్ని చూడగానే మొదట తెల్లబోయి తర్వాత సంతోషిస్తూ, తలెప్పుడు దూకున్నావు? ఎంత బాగుందో చూడు జడ అల్లుకుంటే, ఇవాళ నీ బుర్రలో పురుగెలా తిరిగింది అని నవ్వు మొహంతో చూసింది. ఇవాళ ఖాళీ ఉంది కాబట్టి తీరిగ్గా తల దువ్వుకున్నాను అత్తయ్య. ఆ మరీ చోద్యం, రోజు మాత్రం అంత ఖాళీ లేదా? సరేలే, పాల సంచులు లోపలికి తీసుకురమ్మా, మావయ్యకి దగ్గొస్తోంది, తొందరగా కాఫీ ఇస్తాను. అయ్యో దగ్గొస్తోందా? అయితే వేడిగా ఏదైనా తాగాలి తొందరగా. మరి ఎలాగత్తయ్యా? ఇవాళ మనందరికీ సెలవే కదా, మొగాళ్ళే ఈ పనులన్నీ చూసుకోవాలి, వాళ్ళే అందరికీ కాఫీలు ఇవ్వాలి, ఎప్పుడు లేస్తారో ఏమో అని కంగారు పడింది కమల. అత్తగారు తెల్లబోయి, నువ్వు అదే పాట, ఇద్దరు ఒక బడిలోనే చదివేసినట్టున్నారే, మగపిల్లలు లేచి కాఫీలు పెడతారా మనకి అని తెల్లబోవడం కొనసాగించింది. కమల మొహంలోకి అప్పుడే కోపం తొంగి చూసింది. ఏం ఎందుకు పెట్టరు? పూట పూట మనం పెట్టి అందించడం లేదు. లేచి మొహం కడుక్కోగానే పేపర్ చదువుకోవాలని నాకెంత కోరికో ఇవాళకయింది. పేపర్ చదువుతూ కాఫీ తాగుతుంటే ఎంత బాగుంటుందో. మొగాళ్ళు అలాగే చేస్తారు. మీ పిచ్చి దొంగ లోల, వాళ్ళు లేడవ లేవడరు, మనం వేడివేడిగా ఊదుకుంటూ కాఫీలు తాగడమును. మీరు నిజంగానే ఎదురు ఎదురు చూస్తున్నారు ఏమిట్రా?
ఏం ఎవడి కోసం పెడతారు? పెట్టకపోతే గవర్నమెంట్ ఊరుకుంటుంది అనుకుంటున్నారా? ఏం చేస్తుంది గవర్నమెంటు? ఏం చేస్తుందో చూద్దురు కానీ మీరే. లోపల నుంచి దగ్గులు చెవిన పడినే పడ్డాయి. అయ్యయ్యో మామయ్య దగ్గుతున్నారు, నేనన్నా పోయి తెస్తాలేండి అని అన్నపూర్ణమ్మ వీధి వాకిలి వైపు బయలుదేరింది. అత్తయ్య, మీరు తేవడానికి వీల్లేదు అని అరిచింది అరుణ కోపంగా. అత్తగారితో ఎన్నడూ గట్టిగా కూడా మాట్లాడారు కానీ అరుణ శాసించినట్టే అంది ఆ మాటలు. మీరైతే ఒకటి మేమైతే ఒకటినా? ఇవాళ మీరు చేసినా మేము ఒప్పుకోం. కొడుకుల్ని లేపండి, ఇంకా ఎప్పుడు లేస్తారేంటి? అయ్యో మామయ్య దగ్గుతున్నారమ్మా. దగ్గితేనే మంచిది అత్తయ్య, దగ్గితే అదే తగ్గుతుంది. ఏమిటి తగ్గేది? దగ్గే దగ్గితే దగ్గు తగ్గు తగ్గిపోద్దు. బాగానే ఉన్నాయి మీ కబుర్లు. ఇవాళ మీ గారాలు లేవి పట్టించుకోకండి. తొందరగా ముఖం కడుక్కురండి, కబుర్లు చెప్పుకుందాం. లేకపోతే ఏ పచ్చిసో ఆడుకుందాం. ఆయన దగ్గుతుంటే మనం పచ్చీస్ ఆడుకుందామా? దగ్గు వినపడకుండానా? లేకపోతే మనమేం చేస్తాం? కొడుకులకి ఉండాలి ఆ తెలివి. అత్తగారిని తమతో కూడగట్టుకోకపోతే లాభం లేదని కమలకి అప్పుడే అర్థమైంది. అత్తగారిని తమతో కూడగట్టుకోకపోతే లాభం లేదని కమలకి అప్పుడే అర్థమైంది. అత్తగారికి నచ్చజెప్పే ధోరణిలో కంఠం తగ్గించి గుసగుసలాడింది. అత్తయ్య, ఇది మన మంచికే. ఆడవాళ్ళందరూ ఒక కట్టుగా ఉండాలి, అదే మనకి బలం. మీరు చిన్నతనం నుంచి ఇంట్లో పనులన్నీ చేస్తూనే ఉన్నారు కదా. ఒక్క రోజన్నా మావయ్య కానీ మీ కొడుకులు కానీ మీకు సాయం చేశారా చెప్పండి? వేణు కొంచెం నయమే కానీ మరి మిగతా వాళ్ళు వాళ్ళు మీకేం చేశారు? చేయలేదనుకో, నేనైనా వాళ్ళకేనాడు ఇంటి పని చెప్పలేదమ్మా. మొగ సన్నాసులు వాళ్ళు ఏం చేస్తారులే అని. లేచినా లేవకపోయినా తెగులొచ్చినా రోగం వచ్చినా ఎలాగో ముక్కుతూ మూలుగుతూ నేనే చేసుకునేదాన్ని. ఇవాళంటే కుక్కర్లు గిక్కర్లు వచ్చాయి కానీ మా రోజుల్లో ఇవన్నీ ఎక్కడివి? ఇదిగో ఈనాటికి మీరు వచ్చాక కాస్త కాళ్ళు చేతులు దగ్గర పెట్టుకుని కూర్చుంటున్నాను. అత్తగారు మెత్తపడుతోందని కమలకి బాగానే అర్థమైంది. అత్తగారు మళ్ళీ అంది, మా రోజుల్లో నేను ఒక్కదాన్నేనా? అందరూ అంతే. మా అత్తగారు వాళ్ళు ఒడ్లు కూడా దంచేవారట. మా అమ్మ ఎప్పుడు నిద్రపోయేదో నా కళ్ళతో నేనే చూడలేదు. చూసారా మరి, ఆడవాళ్ళు ఎప్పుడూ అంతంత కష్టాలు పడ్డారు. అందుకే ఆడవాళ్ళకి ఈనాటికైనా వారానికి ఓ రోజు సెలవు ఇస్తున్నారు. దాన్ని మీరు అర్థం చేసుకోండి. మీరేమి కొడుకులకి వంట చేసి పెడతారా? అబ్బే, నేను ఎందుకు అడ్డం కొడతాను కానీ కొంచెం పాలు లోపలికి తెచ్చేసి కొంచెం ఆయన కాఫీ ఇచ్చేసి ఇలా కొంచెం కొంచెం అని వదిలిపెడితే అన్నీ మన నెత్తిన పడతాయి. ఇక వాళ్ళు చేసేది ఏముంటుంది? మనమే ఇలా మెత్తబడితే మనల్ని చట్టాలేం రక్షిస్తాయి. లేవమనండి మీ పెద్ద కొడుకులు ఇద్దరిని. పాపం వేణుని మాత్రం లేపకండి. అతనికి వీలున్నప్పుడల్లా మనతో పాటు చేస్తూనే ఉంటాడు. అతన్ని వదిలేద్దాం కానీ పెద్దవాళ్ళిద్దరినీ వాళ్ళ పనుల్లోకి దించి తీరాల్సిందే. లేవమనండి ఇద్దరిని తొందరగా. లేచి పాలు లోపలికి తెచ్చి అందరికీ కాఫీలు ఇవ్వమనండి అరుణ అందుకుంది. తర్వాత ఇంకా టిఫిన్ చేయాలి, వంట చేయాలి, బోలెడు పనులున్నాయి. అవన్నీ ఎప్పుడు చేస్తారు? అన్నపూర్ణమ్మ మళ్ళీ మళ్ళీ కొత్తగా ఉలిక్కిపడింది. అవన్నీ కూడా చేయాలా? చెయ్యాలన్నా వాళ్ళకి రావు కదర్రా అని నోరు తెరిచింది. పెద్ద కోడలు కయ్యమంది. రాకపోతే నేర్చుకుంటారు, మనం నేర్చుకోలేదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి. కావాలంటే రెండు మూడు వారాల దాకా మనం దూరంగా నించుని సలహాలు ఇద్దాం అంది. అన్నపూర్ణమ్మకి ఎందుకో నచ్చలేదు. మళ్ళీ మొదటికొచ్చింది. ఏమిటో ఈ చట్టాలు చట్టబండుల్ని, ఎంకి పెళ్ళి సుబ్బిచావుకొచ్చిందని వాళ్ళు లేవను, మనకి వంటలు చేసి పెట్టను, ఇక తిన్నట్టే. ఎవరైనా వింటే నవ్వుతారు అని తనే నవ్వింది తాపీగా. కమలకి అత్తగారి మీద బాగా కోపం వచ్చింది. ఎవరన్నా కాదు, మగాళ్ళు ఒక్కళ్ళొక్కళ్ళే నవ్వుతారు, వాళ్ళు నవ్వితే మనకేం లెక్క, గవర్నమెంటే మన పక్షాన ఉంది అంది. అయినా అత్తగారి సపోర్ట్ ఎంత తప్పనిసరో కమలకి మళ్ళీ గుర్తొచ్చింది. బతిమలాట్లోకి దిగింది హఠాత్తుగా. మా మాట వినండి అత్తయ్య, చక్కగా కూర్చోండి, పేపర్ చదివి వినిపిస్తాను. ఆహా, ఎంత తీరిగ్గా ఉందో ఈ పూట. ఇన్నాళ్ళు నేను ఎవ్వరికీ ఓటేయలేదు, కానీ ఈసారి ఎన్నికలు వస్తే ఈ గవర్నమెంట్కే ఓటేస్తాను. ఆడవాళ్ళందరం వీళ్ళకే వెయ్యాలి సుమా, మరి చదవనా వినండి అని పేపర్ పట్టణం మొదలుపెట్టింది. మద్రాసులో స్వల్ప భూకంపం. నిన్న అర్ధరాత్రి మద్రాసులో భూమి స్వల్పంగా కంపించింది. ఈ కంపనాలు ఇటు అటు ఎటైనా పాకవచ్చని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. అయ్యో పాపం, పొద్దున్నే ఇదేం కబురే పాపం, ఎవరైనా చచ్చిపోయారేమిటమ్మా? అత్తయ్యకి మరీ జాలి అని నవ్వింది కమల. లేదులేండి అత్తయ్య అని అత్తగారికి ధైర్యం చెప్పి మళ్ళీ చదవడం ప్రారంభించింది. జన నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. కొంచెం కిటికీ తలుపులు అవి దబదబా కొట్టుకున్నాయి. పోనీలేమ్మా అని అత్తగారు చాలా సంతోషించింది. లేచేపాటికి కాళ్ళు చేతులు అవి విరిగి ఉంటే లేచి చూసుకొని ఉసూరుమంటారు. ఎవరు చచ్చిపోకుండా ఇళ్ళవి పడిపోకుండా పెద్ద పెద్ద భూకంపాలు వస్తే చూడడానికి కూడా సరదాగా ఉంటుందేమో. అవునే కమల, నాకు తెలియక అడుగుతాను, పొలాల్లో భూకంపం వస్తుందనుకో, పొలం విచ్చుకుంటుంది కదా, అప్పుడు మనం ఆ పగుళ్ళలో నుంచి లోపలికి చూస్తే లోపల ఏం కనిపిస్తుందంటావు? పాతాళంలో యమధర్మరాజు వాళ్ళు ఇటు అటు తిరుగుతూ కనపడతారేమో. ఏ అవన్నీ కట్టుకథలు అత్తయ్య, అక్కడ కూడా మట్టి నీళ్ళే ఉంటాయి. మహా అయితే కప్పలుంటాయేమో ఇటు అటు దూకుతూ. అయ్యో నా మతిమండ, ఏమిటి భూకంపం అంటే సరదా పడి. కమల, తొందరగా పాలు తెచ్చేయమ్మా, మీ అప్పగారేటో పోయింది, నువ్వన్నా నా మాట విందు అని అత్తగారు కోడల్ని బతిమలాడింది. కమల మళ్ళీ ఓర్పును ఆశ్రయించాల్సి వచ్చింది. మళ్ళీ మొదటికొస్తారేమిటి అత్తయ్య, ఇవాళ మనకి సెలవు అని అర్ధరాత్రి దాకా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనం పనుల్లోకి దిగేది రేపొద్దున్నే. నేనే పిలుస్తానుండండి వాళ్ళని. వేణు, వేణు, నువ్వు లేవద్దు కానీ మీ అన్నగారిని ఇద్దరిని లేవమను. ఎంత తెల్లారిపోయిందో తెలుసా? రోజులాగా ఆదివారాలు కూడా ఎనిమిది గంటల దాకా పవలించే కాలం పోయిందని చెప్పు. మావయ్య దగ్గుతూ ఊపిరాడక అల్లాడిపోతున్నారు. లేవండి తొందరగా. అక్కయ్య, బావగారిని కూడా తొందరగా లేవమను అని కమల పెద్ద పెద్దగా కేకలు వేసింది.
కథ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.